హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Konaseema కుర్రోడిని. నేనైతే బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం యానంలో గోదావరి పక్కన చేపల వేలం పాట ఎలా జరుగుతుందో చూద్దాం రండి. ఈ yanam కాకినాడ నుండి ముప్పై రెండు కిలోమీటర్లు, అమలాపురం నుండి ముప్పై ఒక్క కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. అదే రావులపాలెం నుండి అయితే నుండి యాభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఈరోజు మనం యానంలో చేపల వేలం పాట ఏ విధంగా జరుగుతుందో చూద్దామండి. ఇక్కడ రకరకాల చేపలు సముద్రం నుండి మరియు గోదావరి నుండి చేపలు వస్తాయండి. ఉదయం సాయంత్రం కూడా చేపల వేలంపాట జరుగుతుందండి. ఇక్కడైతే చేపల వేలంపాట వేయడానికి ప్రత్యేకంగా కమిటీ ఉంటుంది. ఇక్కడ జరిగించే నిర్వాహకులు మొబైల్లో రికార్డ్ చేసుకుని ఏ విధంగా లోటుపాటు లేకుండా నిర్వహిస్తారండి. ఈ పాట ఎవరు పాడుతారో వాళ్ళ పేరు రాసుకుంటారండి. ఇక్కడైతే వేలం పాట సుమారు కొన్ని చేపలు వేసండి.
డెబ్బై ఆరు పదహారు వందల తొంభై ఎనభై డెబ్బై ఐదు పది వందలు నాలుగు
ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనపడుతుంది కదండి, చేపలు ఎలా పరిచారో అలా పరిచండి.
తొంభై మూడు ఎనభై
అది ఒక రౌండ్ ఫిగర్ తెచ్చుకుంటారు. అలా ఒక నాలుగు వేలు ఐదు వేలు అని చెప్పి అది తగ్గుతూ పాడతారండి. అది తగ్గుతూ పాడుతూ వంద లేదా రెండు వందలు తగ్గుతూ పాడతారండి. అది ఎవరైతే చేయి పెట్టి చూపిస్తే వాళ్ళకైతే మొబైల్లో రికార్డ్ అవుతుంది కదా, వాళ్ళు చూసండి ఎవరు ముందు పాడుకున్నారో వాళ్ళకైతే ఇచ్చేస్తారండి అవి వేలం పాట నుండి. ఇప్పుడు మీకు కనపడుతుంది కదండి, దాన్ని అయితే తేకి చేప అంటారండి. అది పదహారు వందలకైతే పాడుకున్నారండి.
యాభై రెండు యాభై ఒకటి యాభై నలభై తొమ్మిది నలభై మూడు నలభై రెండు నలభై నలభై ముప్పై తొమ్మిది
పండుగప్పని చూసారు కదండి, ఇప్పుడైతే ముప్పై తొమ్మిది వందలకైతే ఆమె పాడుకుందండి పెద్ద ఆవిడ. మళ్ళీ ఇంకో పండుగప్ప అయితే వేసారు, మీరే చూడండి లైవ్లో అయితేనే. ఇంకా బతికే ఉన్నాయి పండుగప్పలు అయితేనండి.
చేయి జారిపోయింది, చేయి జారిపోయింది ఆడిది. చేప చేప తగులుతుంది కదా. పదకొండమ్మ ఏడు వేలు ఆరు తొమ్మిది అరవై మూడు అరవై రెండు అరవై ఒకటి అరవై యాభై తొమ్మిది యాభై ఎనిమిది యాభై ఏడు యాభై ఆరు యాభై ఐదు యాభై నాలుగు యాభై మూడు యాభై రెండు యాభై ఒకటి యాభై నలభై తొమ్మిది నలభై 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 మూడు నలభై రెండు నలభై ఒకటి నలభై ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది ముప్పై ఏడు ముప్పై ఆరు ముప్పై ఐదు ముప్పై ఆరు రెండు చెయ్య
ముప్పై మూడు వందలకైతే పాడుకున్నారండి పండుగప్పనైతేని.
ఏడు తొంభై ఎనభై డెబ్బై ఏడు వందలు ఆరు తొంభై ఎనభై డెబ్బై ఆరు పదహారు వందలు ఐదు తొంభై ఎనభై.
వాసుకున్నమ్మ ఐదు వేలు నలభై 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 ముప్పై తొమ్మిది ముప్పై ముప్పై ఏడు ముప్పై ఆరు.
ఈ పచ్చి రొయ్యలు అయితే ముప్పై ఆరు వందలకి అయితే పాడుకున్నారండి.
అలా సెంటర్లోకి వెయ్యాలి. వాసుకున్నమ్మ నాలుగు వేలు ముప్పై తొమ్మిది ముప్పై ఐదు ముప్పై ఏడు ముప్పై ఆరు ముప్పై ఐదు ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై రెండు ముప్పై ఒకటి ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు.
కోయిన చేపలు అయితే ఇరవై ఏడు వందలకి అయితే పాడుకున్నారండి.
వాసుకున్నమ్మ నాలుగు వేలు ముప్పై తొమ్మిది ముప్పై ముప్పై రెండు ముప్పై ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై మూడు
ఇరవై మూడు వందలకి అయితే పాడుకున్నారండి.
ముప్పై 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 ఐదు ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై రెండు ముప్పై ఒకటి ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఐదు.
తొమ్మిది వందలకి అయితే పాడుకున్నారు. ఈ మార్కెట్లోకి అయితేనండి ఎక్కువ చేపలు అయితే ఎవరికి పడ్డాయో వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి పట్టుకొస్తారు, వేలం పాటలు అయితే పడతారండి. అలా ఇక్కడైతేనండి కొనుక్కునే వాళ్ళు కూడానండి శుభకార్యాలకు కానీ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు కానివ్వండి ఇక్కడ నుంచి అయితే ఎక్కువగా కొనుక్కెళ్తారండి. లేదంటేనండి ఇక్కడ నుంచి కొనుక్కునండి వేరే వాళ్ళకైతే అమ్ముతూ ఉంటారండి. వ్యాపారస్తులు కానీ వాళ్ళు ఉంటారు కదండి, బేరగత్తెలు కానీ వాళ్ళకి కూడా అమ్ముతారు ఇక్కడ నుంచి కొనుక్కునండి.
వాసుకున్నమ్మ ఐదు వేల నలభై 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 రెండు నలభై నలభై ముప్పై తొమ్మిది ముప్పై ముప్పై రెండు ముప్పై ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు.
ఇరవై ఏడు వందలకి అయితే పాడుకున్నారండి.
వాసుకున్నమ్మ పాతిక వందలు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై పంతొమ్మిది వందల పంతొమ్మిది పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల పదిహేను తొంభై ఏడు వందల పది తొంభై ఆరు వందల పది తొంభై ఎనిమిది వందల పద్నాలుగు తొంభై పద్నాలుగు వందలు.
పద్నాలుగు వందలకి అయితే పాడుకున్నారండి.
తొమ్మిది వందలు ఎనిమిది వందలు ఏడు తొంభై ఎనభై డెబ్బై ఏడు వందలు ఆరు తొంభై రెండు డెబ్బై ఆరు పది వందలు ఐదు తొంభై ఎనభై డెబ్బై ఐదు పది వందలు నాలుగు తొంభై నాలుగు ఎనభై
ఈ పీతలను అయితే నాలుగు వందల ఎనభై రూపాయలకి అయితే పాడుకున్నారండి.
వెయ్యి తొంభై వెయ్యి రూపాయలు తొమ్మిది తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది డెబ్బై తొమ్మిది అరవై తొమ్మిది వందలు ఎనిమిది తొంభై డెబ్బై డెబ్బై తొమ్మిది వందలు. వాసుకున్నమ్మ మూడు వందలు రెండు తొంభై రెండు ఎనభై రెండు డెబ్బై రెండు అరవై రెండు యాభై రెండు పది రెండు వందలు నూట తొంభై రెండు ఎనభై నూట డెబ్బై నూట అరవై నూట యాభై నూట నలభై నూట ముప్పై వంద రూపాయలు తొమ్మిది తొంభై ఎనిమిది ఎనభై.
ఈ పాము చేపను ఏమంటారు నాకైతే తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి.
వాసుకున్నమ్మ మూడు వేలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదు మూడు వందల రెండు ఇరవై ఒకటి ఇరవై పంతొమ్మిది వందల పంతొమ్మిది పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల పదిహేడు తొంభై ఏడు ఆరు వందల పది తొంభై ఎనిమిది వందల పద్దెనిమిది తొంభై పద్నాలుగు వందలు పదమూడు తొంభై మూడు వందల పది.
పన్నెండు వందలకి అయితే పాడుకున్నారండి ఈ చేపలు అయితేని.
చేపలు వేసిన తర్వాత సర్దాలే పుట్టకింద వేసేయడం కాదు. ముప్పై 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 ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఆరు.
కొయ్యిన చేపలు అయితే ఇరవై ఆరు వందలకి అయితే పాడుకున్నారండి.
ఏంటో.
పదకొండమ్మ ఏడు వేలు తొమ్మిది అరవై మూడు అరవై ఒకటి అరవై యాభై తొమ్మిది యాభై మూడు యాభై రెండు యాభై ఒకటి యాభై నలభై తొమ్మిది నలభై మూడు నలభై రెండు నలభై ఒకటి నలభై ముప్పై తొమ్మిది ముప్పై ముప్పై ఏడు ముప్పై ఆరు
కొయ్యం చేపలు అయితే చూసారు కదండి ఎంత పెద్దగా ఉన్నాయో. ముప్పై ఆరు వందలకి అయితే పాడుకున్నారండి యాభై పాటలు అయితే.
నలభై అరవై ముప్పై తొమ్మిది ముప్పై ముప్పై ఏడు ముప్పై ఆరు ముప్పై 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 ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఆరు.
ఇరవై ఆరు వందలకి అయితే పాడుకున్నారండి ఈ కోయిన చేపలను అయితేని. yanam market అండి డైలీ ఏడు గంటల నుంచి స్టార్ట్ చేస్తారండి. అదే ఈవినింగ్ అయితే నాలుగు గంటల నుంచి స్టార్ట్ చేస్తారండి. మీకు ఎక్కడైనా మీ దగ్గరలో ఉంటానైతే yanam market సర్వీస్ ఇచ్చేయండి. అలాగే తక్కువ ధరకు అయితే పెరుగుతాయండి ఇక్కడ రేట్లు అయితేనే. ఇరవై ఏడు వందలకి అయితే పాడుకున్నారండి అయితేని చేపలు అయితే కోయింగలు అండి. ఇరవై నాలుగు వందలకి అయితే పాడుకున్నారండి టైగర్ రైలు అయితేని. ఆ రైలు అయితే ఎంత పెద్ద నాలుగు వందల ఎనభై రూపాయలకి అయితే పాడుకున్నారండి ఆ చేపలన్నీ. పాట పెడుతున్నారు కదండి, పాట పెట్టి చేపలన్నీ లైన్లో పెడుతున్నారు చూడండి. అన్ని బుట్టల్లోనే సంచుల్లో చూడండి ఎలా పెడుతున్నారు లైన్లోనే. అది లైన్లో పెట్టిన చూడండి. నా చేతిలో కనపడుతుంది కదండి, ఇది అయితే పులుసు అండి, మన గోదావరి పులుస. మన గోదావరికి ఇష్టమైందండి ఇది అందరికీ. నా చేతిలో చూడండి ఎంత పెద్దగా ఉన్నది అయితే ఈ పులుసు చేప అయితేనే. ఇదైతే ఇప్పుడు వేలం పాటలకైతే వస్తుందండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం చూపిస్తాను మీకు ఎంత వేలం పాటలు పాడుకున్నారో చెప్తానండి మీకు ఇప్పుడు. పులసనైతే పదహారు వందలకి అయితే పాడుకున్నారండి. ఒక్క పులస పదహారు వందలండి. సొందుబాయి చేపనైతే పంతొమ్మిది వందలకి అయితే పాడుకున్నారండి.
ఆయన కింద వేసారు మరి సంచి మీద ఎందుకు?
పదకొండమ్మ ఏడు వేలు ఆరు తొమ్మిది అరవై మూడు అరవై రెండు అరవై ఒకటి అరవై యాభై తొమ్మిది యాభై ఎనిమిది యాభై ఏడు యాభై ఆరు యాభై ఐదు యాభై నాలుగు యాభై మూడు యాభై రెండు యాభై ఒకటి యాభై నలభై తొమ్మిది నలభై మూడు నలభై రెండు
ఈ పండుగప్పునైతే నలభై ఎనిమిది వందలకి అయితే పాడుకున్నారండి. ఎంత పెద్దగా ఉందో మీరే చూడండి. ఇరవై ఏడు వందలకి అయితే మళ్ళీ ఆమె పాడుకుందండి, మీరే చూడండి ఆవిడ ఎలా లాక్కెళ్ళిపోతుంది.
పదకొండమ్మ రెండు వేలు వందల ఏడు తొంభై ఏడు వందల ఆరు తొంభై ఆరు వందల పైన తొంభై
పదహారు వందలు.
పదకొండమ్మ పదకొండు వందల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై ఒకటి అరవై వందల ఏడు తొంభై ఏడు వందల ఆరు తొంభై ఆరు వందల పైన తొంభై పైన వందల పదహారు వందలు పదహారు వందలు.
మోసుకున్నమ్మ మూడు వేలు ఇరవై తొమ్మిది ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై పంతొమ్మిది తొంభై పంతొమ్మిది పద్దెనిమిది తొంభై పద్దెనిమిది వందల పదిహేడు తొంభై ఏడు వందల ఆరు తొంభై ఆరు వందల పది తొంభై ఐదు వందల పద్దెనిమిది తొంభై
పదిహేను వందలకి అయితే పాడుకున్నారండి పండుగ అప్పునైతేని.
మోసుకున్నమ్మ ఆరు వేలు యాభై తొమ్మిది యాభై మూడు యాభై రెండు యాభై ఒకటి యాభై నలభై తొమ్మిది నలభై మూడు నలభై రెండు నలభై నలభై ముప్పై తొమ్మిది ముప్పై ముప్పై ఏడు ముప్పై ఆరు ముప్పై ఐదు ముప్పై నాలుగు ముప్పై మూడు.
ఈ పండుగ అప్పునైతే ముప్పై మూడు వందలకి అయితే పాడుకున్నారండి.
మోసుకున్నమ్మ నాలుగు వేలు ముప్పై తొమ్మిది ముప్పై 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 ఆరు ముప్పై ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై పంతొమ్మిది తొంభై
పంతొమ్మిది వందలు.
డెబ్బై రెండు డెబ్బై ఒకటి డెబ్బై అరవై తొమ్మిది అరవై మూడు అరవై రెండు అరవై ఒకటి అరవై యాభై తొమ్మిది యాభై ఎనిమిది యాభై ఏడు యాభై ఆరు యాభై ఐదు యాభై నాలుగు యాభై మూడు యాభై రెండు యాభై ఒకటి యాభై నలభై తొమ్మిది నలభై ఎనిమిది.
ఆ పండు చేపనైతే నలభై ఎనిమిది వందలకి అయితే పాడుకున్నారండి. సుమారు ఒక ఐదు కేజీల వరకు ఉంటుంది చేప అయితేని. చూడండి ఎంత లాక్కెళ్తున్నారో చేపనైతే మీరే చూడండి.
మోసుకున్నమ్మ ఐదు వేలు నలభై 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 ముప్పై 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 రెండు ముప్పై ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై నాలుగు.
ఆ చేప పేరు మాకంటే ఇరవై నాలుగు వందలకి అయితే పాడుకున్నారు పాటలు అయితే. పాడిన ప్రతి చేపలు అయితే చూడండి గుట్టల కింద ఎట్టి వెనకాల అయితే ఉన్నాయి. ముందైతేనేమో వేలం పద్ధతి జరుగుతుంది. వెనకాల అయితే గుట్టల కింద పెట్టేసండి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి. ఇక్కడ పాడిన ప్రతి చేప అయితే వెనకాలే ఉన్నది. వాళ్ళైతే సెపరేట్ గా ఏరుకుంటున్నారు ఏ చేపకా చేప అని. ఎంత జనం అయితే ఉన్నారు మీరే చూడండి. ఇక్కడ అయితేనే కనీసం వంద మంది పైన ఉంటారు. ఇక్కడ అయితేనే మార్కెట్లో అయితేనే ఇంకా వస్తూనే ఉంటున్నారు. అలా చేపలు కూడా వస్తున్నాయండి. ఇలా మార్కెట్ సేల్ అవుతూనే ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉంటున్నాయి చేపలు అయితేనే. ఆ మూడు చేపలను అయితే పదహారు వందలకి అయితే పాడుకున్నారండి. చెరువు చేపలు అయ్యి ఎందుకని.
మోసుకున్నమ్మ నాలుగు వేలు ముప్పై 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 ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై పంతొమ్మిది తొంభై వందల పద్దెనిమిది తొంభై పద్దెనిమిది వందల పదిహేడు తొంభై.
పద్దెనిమిది వందలు.
మోసుకున్నమ్మ మూడు వేలు ఇరవై తొమ్మిది ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల పదిహేడు తొంభై ఏడు వందల ఆరు తొంభై ఆరు వందల పది తొంభై ఎనిమిది వందల తొంభై పద్దెనిమిది వందలు తలమ్మ.
పద్నాలుగు వందలు.
ఆ మూడు కోయిన చేపలు అయితే పద్దెనిమిది వందలకి అయితే పాడుకున్నారండి. అది కూడా చూడండి ఎంత అంతలా ఉందో మీరే చూడండి. కోయిన చేపలు అయితే పద్దెనిమిది వందలకి అయితే పాడుకున్నారండి. వాటి పేరు వచ్చి పంగాజల్ అంటారండి. అదైతే వేలం పాటలు అయితే ఇప్పుడు మనకైతేనండి అవి ఇరవై ఏడు వందలకి అయితే పాడుకున్నారండి. వేలం పాటలు అయితే నాలుగు జల్లలు పెద్ద పెద్ద అండి. సుమారు అది మూడేసి కేజీలు ఉంటుందండి ఒక జల్ల వచ్చండి.
బాగుందిరా, ఎక్కడికి వెళ్ళాలి.
చూస్తున్నారు కానండి వీడియో కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్ కూడా చేయండి. మీకు వీలుంటే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి. అదే సబ్స్క్రైబ్ చేస్తేనండి ఇటువంటి వీడియోస్ చేయడానికి నాకు ఇంకా మోటివేషన్ కింద ఉంటుందండి. ఇటువంటి వీడియోస్ ఇంకా చేయగలను నేనైతేనే. చూడండి ఇందాకైతే పాట పట్టిన పాటలు పాడుకున్నాను నేనండి. ఇక్కడైతే పెట్టేసి ఇక్కడైతే బయటకైతే అమ్ముతున్నారు. ఈ చేప చూడండి, చేప పేరు మడమాత అంటండి. చాలా పెద్ద లావు ఉంది, కనీసం అది ఒక ఐదు ఆరు కేజీల వరకు ఉంటుంది. అది అయితేనే కెమెరాలో అయితే మీకు.